Siddipet జిల్లా నంగునూరు మండలం అంక్సాపూర్ గ్రామంలో కొన్ని రోజుల క్రిందట చిన్నారులకు చికెన్ పాక్స్ సోకింది. ఈ వ్యాధి త్వరగా వ్యాప్తి చెంది చిన్నారులతో పాటు పెద్దలకు అంటుకుంది. దీంతో వారాంతం జ్వరం, నీరసంతో బాధపడుతున్నారు. ప్రతి ఇంట్లో ఒకరిద్దరూ మంచం పట్టారు. పిల్లలకు తల నుంచి వంటి నిండా బుగ్గలు ఏర్పడటంతో పాటు కంట్లో ఆనవాళ్లు కనిపించడం వ్యాధి తీవ్రతకు అద్దం పడుతుంది. వ్యాధి బారిన పడి తగ్గిన వారు నీరసంగా ఉండటం, శరీరంపై మచ్చలు తగ్గకపోవడంతో జ్వరం పూర్తిగా నయం కాకపోవడంతో ఆందోళన చెందుతున్నారు. గ్రామంలో సుమారు 100 మంది జ్వరంతో బాధపడుతున్నారు. వ్యాధి త్వరగా వ్యాప్తి చెందుతుందని వైద్య సిబ్బంది ప్రజలకు అవగాహన కల్పించాలని, వ్యాధి సోకిన వారు తీసుకోవాల్సిన ఆహారం జాగ్రత్తలను వివరించాలని గ్రామ సర్పంచ్ శ్రీనివాస్ కోరారు.